ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారం విషయంలో ప్రభుత్వం అవలంబిస్తున్న కమిటీల పేరుతో కాలయాపన ధోరణిపై తెలంగాణ ఉద్యోగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ తీవ్ర అసంతృప్తి, ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది ప్రభుత్వ చేతకానితనానికి, ఉద్యోగుల పట్ల వారికున్న నిర్లక్ష్య వైఖరికి నిదర్శనమని JAC chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao ఒక ప్రకటనలో మండిపడ్డారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క అధ్యక్షతన మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లతో ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని, మరోవైపు సీనియర్ ఐఏఎస్ అధికారులు నవీన్ మిట్టల్, లోకేష్ కుమార్ కృష్ణ ఆదిత్యలతో మరో కమిటీ ఏర్పాటు చేసి నెలలు గడుస్తున్నాయి. కానీ ఇంతవరకు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. కమిటీలు వేసి చేతులు దులుపుకోవడం తప్ప సమస్యలను పరిష్కరించాలనే చిత్తశుద్ధి ప్రభుత్వంలో కరువడింది అని తీవ్రంగా విమర్శించారు. అలాగే తమ 63 డిమాండ్లలో ప్రభుత్వ ఖజానాపై ఒక్క రూపాయి కూడా అధిక భారం మోపని సమస్యలు అనేకం ఉన్నాయని వారు గుర్తు చేశారు. మేము విధించిన ఆగస్టు 15 గడువు ముగిసినా కనీసం ఈ ఆర్థిక భారం లేని డిమాండ్లను కూడా పరిష్కరించకపోవడం దారుణమని, ఇది ఉద్యోగుల పట్ల ప్రభుత్వం ఎంతటి ఉదాసీన వైఖరితో ఉందో స్పష్టం చేసిందని, మా సహనాన్ని, ఓపికను చేతకానితనంగా భావిస్తే తీవ్ర పరిణామాలు తప్పవని వారు హెచ్చరించారు. అలాగే ప్రభుత్వ ఈ నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ తమ భవిష్యత్తు కార్యాచరణను రూపొందించడానికి మరోసారి జేఏసీ అత్యవసర సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు వారు వెల్లడించారు. ఆ రోజు సమావేశం తర్వాత మా పోరాటం ఎలా ఉండబోతుందో ప్రభుత్వానికి స్పష్టంగా తెలుస్తుందని, ఉద్యోగుల హక్కుల సాధన కోసం ఎంతటి పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నామని, ఇది కేవలం ఆరంభం మాత్రమే అని వారు స్పష్టం చేశారు.